హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈ రోజుటి వీడియోలో మనం చూడబోయేది విశ్వం నీ ఖాతాలోకి డబ్బు ఇలా జమ చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా విశ్వాన్ని ఈరోజు ఇలా ప్రార్థించాలి. ఈరోజు ఈ పద్ధతిలో డబ్బు స్వయంగా మీ జీవితంలోకి రాబోతుంది. ఈ వీడియో చూసే క్షణం నుంచే మీ జీవితంలో డబ్బు అనేది ఎనర్జీ మెల్లగా కదలడం మొదలవుతుంది. నమ్మండి, యూనివర్స్ని ఆలోచనలు ఏ వైబ్రేషన్ కూడా స్పందిస్తుంది. కానీ చాలామంది అది ఎలా స్పందిస్తుందో, ఎలా ఎనర్జీ ఆకర్షించాలో తెలియదు. ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నీ మనసుని, నీ శరీరాన్ని, నీ ఎనర్జీని ఒకే ఫ్రీక్వెన్సీలోకి తీసుకువెళ్ళే శక్తివంతమైన మార్గం. దీంతో డబ్బు స్వయంగా మీ జీవితంలోకి రావటం మొదలవుతుంది. డబ్బు అనేది కాగితం కాదు, అది ఒక ఎనర్జీ, అది ఒక ఫ్రీక్వెన్సీ. ఎవరైనా సరే వ్యక్తి సంతోషంగా, నెమ్మదిగా, నమ్మకంగా ఉండగలిగితే అతని ఎనర్జీ స్థాయి అనేది సమానమైనటువంటి సంపద. అలాగే ఎక్కువ మంది మనసులో డబ్బు నాకు రావట్లేదు అనే అదృష్టం నాకు కలగటం లేదు, ఎంత కష్టపడినా కూడా ఫలితం లేదు అనే ఆలోచన మీ ఎనర్జీని బ్లాక్ చేస్తాయి. అలా ఆలోచించకండి. ఈ యూనివర్స్ మీకు ఇచ్చే అద్భుతమైన అవకాశాలు ఉపయోగించుకోండి. ఈరోజు ఆ బ్లాక్ను మీరు తొలగించాలి. విశ్వం ఒక సింపుల్ నియమం అనేది మనకు అందిస్తుంది. అది లైట్గా మన ఆలోచన వల్లనే సాధ్యమవుతుంది. మీ మనసు నాకు డబ్బు కావాలి అని చెబితే యూనివర్స్ నీకు డబ్బు లేనట్టుగా గ్రహించేలా చేస్తుంది. కానీ నువ్వు నేను ఇప్పటికే సంపన్నుని, నాకు ధన ప్రవాహం అనేది కొనసాగుతుంది అనుకుంటే ఆ భావం యూనివర్స్కి వెళ్తే ఆ ఫ్రీక్వెన్సీ సిగ్నల్గా పంపుతుంది. ఈ సిగ్నల్కి స్పందిస్తూ యూనివర్స్ మీ జీవితంలో అవకాశాలు, ఆదాయ మార్గాలు, అనుకోని బెనిఫిట్స్ అనేది తీసుకొస్తుంది. ఇప్పుడు చూద్దాం ఆ సిగ్నల్స్ ఎలా పంపాలో. మనీ మిరాకిల్స్ అనేది రోజు ఉదయం లేదా రాత్రి నిశ్శబ్దంగా సమయంలో ఈ పద్ధతిలో చేయాలి. మీ చేతిలో ఒక చిన్న కొవ్వొత్తి వెలిగించుకొని, మీ ముందు ఒక గ్లాస్ నీరు ఉంచుకొని, ఇప్పుడు మీ కళ్ళను మూసుకొని 3 సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని మెల్లగా చెప్పుకోండి, విశ్వమా, నేను డబ్బు ఎనర్జీతో సమతుల్యంగా ఉన్నాను, నేను సమృద్ధిగా అర్హుడిగా ఉన్నాను. ఇప్పుడు నీ మనసులో ఊహించుకో మిత్రమా, నీ చుట్టూ బంగారం కాంతి వలయంగా ఏర్పడుతుంది. ఆ కాంతి నీ హృదయం నుంచి బయటికి వెళ్తూ నీ బ్యాంకు ఖాతాలో, మీ ఇంట్లో, మీ వ్యాపారంలా ప్రవహిస్తుంది. ప్రతి చోట కూడా డబ్బు, డబ్బు, డబ్బు యొక్క అవకాశాలు, అదృష్టాలు పెరుగుతూ ఉంటాయి. నీ లోపల కృతజ్ఞతాభావం ఉంచుకో. ధన్యవాదాలు విశ్వమా అని చెప్పుకో. నాకు ఇచ్చిన ఈ సంపద ప్రవాహానికి నేను రోజు ఒక 5 నిమిషాలు చేస్తే నీ ఫ్రీక్వెన్సీ అనేది పూర్తిగా మారిపోతుంది.
మనీ బ్లాక్స్ని తొలగించే 3 శక్తివంతమైన పద్ధతులు. అందులో ఒకటి మిర్రర్ అఫర్మేషన్స్. అంటే ప్రతి ఉదయం అద్దం ముందు నిలబడి మీ కళ్ళలోకి చూసుకుంటూ చెప్పుకోవాలి, నేను ధనవంతుణ్ణి, నేను సంపదను ఆకర్షించే శక్తిని కలిగి ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా డబ్బు అవకాశాలు నన్ను అనుసరిస్తాయి. ఇది రోజు రోజు నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది నమ్మకం పెంచుతుంది. ఇక రెండవది money candles. Money candle rituals. Golden కొవ్వొత్తి వెలిగించిన దాని కాంతిని చూస్తూ డబ్బు గురించి అనుకూలమైన ఆలోచన చేయాలి. అది నీ మనసులో ఉన్న పేదరిక భావాన్ని తొలగిస్తుంది. ఇక మూడవది వాటర్ చేంజింగ్ మెథడ్. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు నీ జీవితంలో నువ్వు కావాలనే సంపదను కళ్ళకు కట్టినట్లు ఊహించుకొని నీ బ్యాంకు ఖాతాలో ఒక పెద్ద బ్యాలెన్స్, నీ చేతుల్లో బంగారు లైట్, నీ ముఖంలో సంతోషం, నీ భావాలు నీ మైండ్ ప్రోగ్రామ్ని చేస్తాయి. యూనివర్స్ మెసేజ్ ఎమోషన్స్, వైబ్రేషన్స్ ఆధారంగా పనిచేస్తుంది. అందుకే విజువలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మానసికమైన ఒక పని అనేది గ్రోత్ అవుతుంది. అందువల్ల మీరు చేసే పద్ధతిలో ఏముండాలంటే ఒక గ్లాసు నీటిని తీసుకొని ఆ నీటిని చూస్తూ నేను ధనవంతుణ్ణి, నేను సంపన్నుణ్ణి అనే ఒక మాటలు చెప్పుకోవాలి. ఈ పద్ధతుల ద్వారా నీ ఆలోచన విధానం మారుతుంది. నమ్మాలి, ముందు యూనివర్స్ని నమ్మాలి. యూనివర్స్ ఫ్రీక్వెన్సీ ఇప్పటికే గుర్తించి ఇది తన సమయానికే నీకు సంపదను వేగంగా అందిస్తుంది. ఈ పద్ధతులు చేసిన తర్వాత కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి. అనుకోని కాల్స్ లేదా ఆఫర్స్ అనేవి రావటం, చిన్న చిన్న లాభాలు లేదా గిఫ్ట్స్ అనేది రావటం, నీలో సడన్గా ఒక నమ్మకం, ప్రశాంతత పెరగడం, ఇవన్నీ కూడా విశ్వం నీ దారిలో సంపద ప్రవాహాన్ని తెచ్చిపెట్టే సూచనలు. నీ మైండ్, నీ మాట, నీ ఎనర్జీ ఇవన్నీ కూడా ఒక లెవెల్లోకి డబ్బు కేవలం వస్తుందనే కాదు, నిలుస్తుంది కూడా. Money manifestation అనేది ఒక రోజు కాదండి, ఒక జీవన శైలి. అది నీ ఆలోచన అనేది పాజిటివ్గా ఉంటే నీ చుట్టూ కూడా వెల్త్ వైబ్రేషన్స్ ఏర్పడతాయి. ఇక చివరి సందేశం, ఈ పద్ధతి నమ్మకంతో, ప్రేమతో, కృతజ్ఞతాభావంతో చేస్తే డబ్బు నీ జీవితంలో కేవలం రాదు, స్థిరపడిపోతుంది. ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే నీ హృదయంలో చెప్పుకోవాలి, సంపదను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని. ఈ యూనివర్స్ ఆ మాట వింటుంది. నువ్వు ఊహించిన విధంగా సంపదను నీ దారిలోకి పంపుతుంది.
కేవలం ఈ వీడియోనే కాదండి, ఇది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్స్. నీ మనస్సులో నీ మాటల్ని గ్రహించి ఈ క్షణం నుంచే నీ జీవితంలో మనీ ఎనర్జీ ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఈ వీడియోను మీ స్నేహితులకు కూడా అందజేయండి, ఎందుకంటే సంపద ఒక్కరిదే కాదు, అందరికీ లభించాలి కదా. నీ మనసులో ఒకే ఒక మాట తెలుసుకో, నా జీవితంలో డబ్బు స్వయంగా ప్రవహిస్తుంది అని. అలాగే ఎప్పుడు కూడా ఈ విశ్వానికి thank you చెప్పటం మర్చిపోవద్దు. ధన్యవాదాలు విశ్వమా అని ఎప్పుడు ప్రతి మాటకి చెప్పుకుంటూ ఉండు. ప్రతి మాట ముందు ధన్యవాదాలు అనేది మాట నువ్వు విశ్వానికి చెబుతూ ఉన్నప్పుడు ఆ విశ్వం నీకు మరింత సంపదను అందిస్తుంది, మరిన్ని అవకాశాలను అందిస్తుంది. సో విన్నారు కదండి, డబ్బు మీ జీవితంలో వేగంగా ప్రవహించే పద్ధతులు. సో మీరు కూడా ఈ యొక్క పద్ధతులను పాటించండి. మీ బ్యాంక్ అకౌంట్లో, ఖాతాల్లో డబ్బును నింపుకోండి. Thank you universe, thank you so much. అందరూ కూడా thank you universe అని కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you universe, thank you so much.